సో మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయింది జర్నీ, 3 days trip. ఎక్కడికైనా వెళ్ళేది
Wales, Brynowen holiday park.
బ్రైనోవెన్ హాలిడే పార్క్ అంట. అండ్ అక్కడ 3 days ఉంటాము, క్యారవాన్ స్టే ఉంటుంది. నుడోనియా, Snowdonia, okay place వచ్చేసి స్నోడోనియా అంట.
Snowdonia.
ఎంతసేపు పడుతుంది ఇక్కడ నుంచి?
3 hour 45 minutes చూపిస్తుంది.
సో రగ్బీ నుంచి 3 hours 45 minutes చూపిస్తుంది. యాక్చువల్గా వోల్వో X60నా ఇది, X90, C90, XC90.
90 XC90 XC90.
So దీంట్లో కూడా మనకు నావిగేషన్ ఉంది, కాకపోతే లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ ఉంటాయని చెప్పేసి అన్న ఎప్పుడు చూసినా సరే గూగుల్ మ్యాప్ పెట్టుకున్నాడు. So let's start the journey. Service సెంటర్ల కోసం అయితే చూసినాము, అవి దొరకకుండా అంటే ఇక్కడ పెట్రోల్ స్టేషన్ ఉంటే పెట్రోల్ స్టేషన్కి వచ్చినాము. సో ఇక్కడైతే కాఫీ ఉంది. సో కాఫీ ఎవరన్నా చేసిస్తారేమో అనుకున్నాము, కాకపోతే మెషిన్ ఉంది, మెషిన్తో ట్రై చేస్తున్నాము. చూడండి కోస్తా ఇది. సో ఫస్ట్ అయితే ఇక్కడ కప్ ఉంటుంది, కప్ తీసుకోవాలి. Just press it and push it. దీన్ని పుష్ చేయొచ్చు, ఇలా కప్ వచ్చేస్తుంది మనకు తీసుకోవాలనుకుంటే. ఓకే, ఇది కప్ అనమాట. సో కప్ వచ్చేసింది. కప్ వచ్చిన తర్వాత జస్ట్ ప్లేస్ it here, ఇక్కడ పెట్టేసి ఇంకా ఆటోమేటిక్ మెషిన్ నుంచి చేసుకోవడమే అనమాట. సో దీంట్లోకి వెళ్ళేసి ఏం కావాలని చూసుకోవచ్చు. క్లాసిక్ కాఫీస్ ఉన్నాయి, మొచ్చాస్ ఉన్నాయి, lattes, cappuccinos, caramel lattes, white americano ఉంది. సో క్లాసిక్ కాఫీస్ చూద్దాం ఫస్ట్.
అది కావాలా?
So cappuccino, latte, okay. So flat white or latte తీసుకుందాం. Latte is my favourite always.
Okay Okay.
Yeah.
సో లాటేలో రెండు ఉన్నాయి, రెగ్యులర్, లార్జ్. మీకు తెలిసిందే, రెగ్యులర్ 3 అయితే లార్జ్ 3.25 అంట. సో లార్జ్ తీసేసుకుందాం ఆబ్వియస్లీ.
లేదమ్మా, చలి పెడుతుందిరా smiley, చలి పెడుతుంది.
3 sugars 3 sugars select చేసుకున్నాము. తర్వాత వచ్చేసి
చల్లగా ఉన్నప్పుడు తీసుకో.
Caramel, hazelnut, vanilla, hazelnut.
hazel nut,
Okay, yeah,
లేకపోతే syrup. Okay, yeah, I think vanilla syrup,
smiley చూడు, ఇక్కడ రా, మమ్మీని పెడతా. ఇక్కడ రా, ఒక నిమిషం ఇట్రా, ఇట్రా.
hazelnut పైన.
hazelnut తీసుకో. Hazelnut
yeah, hazel నట్ ఓకే, ఎందుకంటే కాఫీ కాబట్టి వెనీలా కంటే hazelnut best.
ఇక్కడ చూడు, చలి పెడుతుందా Smiley?
Okay, then continue, that's it.
చల్లగా ఉన్నప్పుడు తీసుకోకూడదు.
Make my drink.
ఇందాకేమో తిన్నాను. కారాలు ఉన్నాయి, ఇంకా వేరే బిస్కెట్స్ ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, lollipops ఉన్నాయి.
Place large cup on the tray below. Okay, already పెట్టే ఉంది, ఆల్రెడీ పెట్టే ఉంది. Okay, now it's recognized. Coffee వచ్చేస్తుంది అనమాట. ఓకే, సో ఒక రిసిప్ట్ అయితే వచ్చింది.
అది తీసుకుంటామన్నా
అండ్ then coffee వస్తుంది అనమాట. సో ఇప్పుడు దీంతో మనం పే చేయాలి అక్కడ.
అక్కడ పోయి చేస్తాం.
ఓకే, కాకపోతే ఇక్కడ ఏంటి అంటే కాఫీ ఇచ్చిన తర్వాత పే చేయమంటున్నారు, అట్లీస్ట్ గుడ్.
వద్దు నాన్న, వద్దు ప్లీజ్ బంగారం, అది చల్లగా ఉంది బయట.
సో మొత్తానికైతే కాఫీ ప్రిపరేషను మన కోస్తా మిషన్లో ఎలా చేయాలనేది తెలిసిపోయింది అనమాట.
ఓకే,
అంటే కోస్తా కాఫీ షాప్లో కూడా ఇలాగే చేస్తారు అనుకుంటాను, నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు అది.
కాదు, ఇంక మీరు తీసేసేయండి,
నేను తీసుకొని వస్తాను, ఓకేనా?
సో కోస్తా కాఫీ షాప్లో కూడా ఇట్లే చేస్తారా?
అదే ప్రొసీజర్ కూడా వేసేది.
ఇదే ప్రొసీజరే, ఇదే మెషిన్సే అంట. సో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండకపోవచ్చు. ఒకసారి నేను టేస్ట్ చేసిన తర్వాత మీకు చెప్తాను ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తే, ఎందుకంటే మేము రెగ్యులర్గా కోస్తా దానిలో తాగుతూ ఉంటాం కాబట్టి ఐడియా ఉంటుంది. But definitely so కాఫీ అయితే రెడీ అయిపోయింది. ప్రస్తుతానికి పాలు వస్తూ ఉంది అది. అండ్ పైన అయితే మీకు
Done.
14 years నుంచి యూకేలో ఫేవరెట్ అట Costa. So it's done. So complete అయిపోయింది, కాఫీ రెడీ. కప్ ఇక్కడ ఉంటుంది మనకు, క్యాప్ ఇక్కడ ఉంటుంది. జస్ట్ క్యాప్ తీసుకొని దానికి సెట్ చేసేసుకొని పోయి బిల్ కట్టేసి, సో సెట్ చేసేసుకొని పోయి బిల్ కట్టేసి తాగేద్దాం. ఓకేనా? Yeah, let's go to the counter.
You want to
So ఇక్కడ ఏమన్నా తినాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు, మేమైతే ఏం తీసుకోవట్లేదు. సో ఇక్కడ కౌంటర్ దగ్గర మనకు పే చేసుకోవచ్చు అనమాట. సో అన్న క్యూలో ఉన్నాడు, సో అది ఇచ్చేసి పే చేద్దాం. Hello. So coffee and chocolate తీసుకున్నాము. సో ఇక్కడ పే చేయమన్నాడు, just pay wave.
You want to scan this post over here?
Hang on then, mate. Oh, is it from the Costa app?
Yeah, I will get
That's it. Payment is done.
Yeah, it's gone through for you, bud. Do you want to
So coffee is ours. Thank you.
Make sure to subscribe to this gentleman here. Make sure you subscribe, yeah?
<laughs> Thank you. <laughs> So ఇది సమ్మర్ కాబట్టి అందరు ఇలా వేసుకొని వెళ్తూ ఉంటారనమాట. చూడండి క్యారవాను. సో క్యారవాన్ ముందర దానికి కార్ లాక్ చేసేసి తీసుకెళ్తున్నారు అనమాట. సో ఇక్కడ క్యారవాన్ పార్క్స్ ఉంటాయి. సో క్యారవాన్ పార్క్స్లో దీన్ని పార్క్ చేసి దాని చుట్టుపక్కల ఒక 2-3 రోజులు ఎంజాయ్ చేస్తారనమాట. సో చూడండి అమ్మాయి వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్ కాబట్టి పెట్రోల్ కోసం వస్తారు. మొత్తానికైతే ఒకసారి టేస్ట్ చేద్దాము. కోస్తా కాఫీ తెచ్చుకున్నాను. ఈ చల్లని వెదర్లో హాట్ హాట్ కాఫీ తాగుతుంటే అందులో ఇచ్చే మజానే వేరు. బాగుంది, బాగుంది, చాలా బాగుంది. మనకు ఎగ్జాక్ట్గా కోస్తా కాఫీ సెంటర్లో ఎలా ఉంటుందో అలాగే ఉంది. మిషన్లో చేసినప్పటికి కూడా అక్కడ కూడా నాకు తెలిసి ఇవే మిషన్స్ వాడేటట్లు ఉన్నారు. జస్ట్ ఏంటి అంటే కొంచెం స్టిర్ చేసి హీట్ చేస్తారు అక్కడ, అది తప్పితే మిగిలినంతా కూడా టేస్ట్ అయితే యాజ్ it ఈస్గా ఉంది. సో చూడండి వెనకాలంతా nice greenery place and Costa coffee. Start అయిపోదాం. సో ఇక్కడ నుంచి అయితే మొత్తానికి మొదలైంది జర్నీ. సో ఎంతసేపు పడుతుందని ఇక్కడ నుంచి 1 hour 5 minutes. ఇప్పుడు టైం అయితే 5:09 అయింది. 1 hour 45 minutes. So by 7 అక్కడ ఉంటాము మ్యాక్సిమము. సో ఇంకా తొందరగా కూడా వెళ్ళొచ్చు, ట్రై చేస్తాము, చూద్దాం మరి.
గ్రాసరీస్ తీసుకోవాలి.
వేల్స్ అంతా కూడా మ్యాక్సిమం గ్రీనరీ ఉండేటట్లుంది చూస్తుంటే. చాలా చోట్ల గ్రీన్గా, చాలా ఎక్కువ గ్రీనరీ కనపడుతుంది. మేము పోయే ప్లేస్ అలా ఉండొచ్చు అనుకుంటాను. ఆల్రెడీ వేల్స్ లాంగ్వేజ్ కూడా రోడ్స్ మీద స్టార్ట్ అయిపోయింది, నేను మీకు చూపిస్తాను అది వచ్చినప్పుడు.
గేట్లు ఎప్పుడైనా పడతాయా?
ఇండియా లాగానే ఇక్కడ రైల్వే క్రాసింగ్ కూడా ఉంది. గేట్ ఎప్పుడన్నా పడుతుందో పడదో తెలియదు. మొత్తానికైతే అసలు ట్రైన్ పోతుందో లేదో తెలియదు. పట్టాలు అయితే ఉన్నాయంటే పోతుందని అనుకుంటున్నాం. పోదని చెప్పి ఆపినామంటే అంతే. ఇంకా ఏమంటారు? చూడండి ఒకసారి యూకేలో షిప్ చూపిస్తా.
వామి
చూడండి కొల్లలుగా ఉన్నాయి అసలు.
చూడు చూడు అందం. అది ప్రెస్ చేయవా?
కనపడట్లేదు. ఏదో కొండారెడ్డి బుర్జలాగా ఉంది, మన కర్నూలు కొండారెడ్డి బుర్జలాగా.
I don't need that
ఇన్ని ఆల్రెడీ కూడా ఉంది.
సో ఇవన్నీ ఆల్రెడీ కూడా ఉంది. అండ్ మేమైతే టెస్కో ఎక్స్ట్రాకి వెళ్తున్నాము.
ఎందుకు రౌండ్ చేస్తున్నావు?
ఇంకా అడగలేదు ఏంటి?
సో ముందర కూడా ఇంకో రౌండ్ అబౌట్ ఉంది. యాక్చువల్గా అది ముందు నుంచి చెప్పింది.
ఇది
సో టెస్కోకి అయితే వచ్చేసినాము. ఇక్కడ చిన్న షాపింగ్ చేసుకొని 3 రోజులకి ఏమేం కావాలో మొత్తం తీసుకొని బయలుదేరిపోదాము. ఓకేనా? లిస్ట్ రెడీ ఉందా?
ఉందండి, రెడీ.
రెడీయా?
రెడీ.
వాళ్ళకి చెప్పినారా ఆల్రెడీ తీసి పెట్టామని?
With bags.
ఇది బ్యాగ్స్ అంట. ఆల్ సెటనా?
Basket. Basket.